శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి దివ్య పాద పద్మములకు నమస్కారములు తెలుపుకుంటూ, మా పేరు తుమ్మండ్ర Chandra Sekhar, పామిడి మండలం, పామిడి కమిటీ, అనంతపురం జిల్లా. క్రిస్మస్ సందర్భంగా బైబిల్ వాక్య పఠనము మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై నాలుగో వచనము, ముప్పై ఐదు వచనము, ముప్పై ఆరు వచనములు. నేను భూమి మీదికి సమాధానమును పంపవచ్చితినని తలంచకుడి, ఖడ్గమునే గాని సమాధానమును పంపుటకు నేను రాలేదు. ముప్పై ఐదో వచనము. ఒక మనుషునికిని వాని తండ్రికిని, కన్న కూతురుకును ఆమె తల్లికిని, కోడలికిని ఆమె అత్తకును విరోధము పెట్టవచ్చితిని. ముప్పై ఆరో వచనము. ఒక మనుషుని ఇంటి వారే అతనికి శత్రువులు అగుదురు. ఈ మూడు వాక్యములు లోక విరుద్ధముగా కనిపించున్నట్లు కలవు. యేసు మనుషుల మధ్య వివాదము మరియు విరోధము పెట్టవచ్చాడని చెప్పడము మంచిగా కనిపించకున్నా ఆ విధంగా జరుగుతున్నది మాత్రము వాస్తవమే. అట్లనే యేసు ఉద్దేశపూర్వకంగా మనుషుల మధ్య వివాదములు సృష్టించడానికి రాలేదు. ఆయన వచ్చింది కేవలం మనుషులకు అజ్ఞానము నుండి జ్ఞానము వైపు నడిపించడానికే గాని వివాదములు పెట్టడానికి కాదు. ఆయన మంచి ఉద్దేశంతో ప్రజలకు జ్ఞానమును చెబితే అది మనుషుల మధ్యలో వివాదముగా మారుతుంది. చల్లగా ఉండవలనని నీళ్లు చల్లితే ఇసుక చల్లబడును. అయితే సున్నపురాయి ఇంకా వేడెక్కి తన రూపమును మార్చుకొని సున్నముగా తయారగును. అలాగే యేసు చెప్పిన జ్ఞానం వలన జ్ఞాన సంస్కారులు సంతోషంగా ఉండగా జ్ఞాన సంస్కారం లేని వారు వివాదములు సృష్టిస్తున్నారు. భర్త జ్ఞానమును తెలియటకు ప్రయత్నిస్తే భార్య ఒప్పుకోవడం లేదు. అలాగే కొన్ని చోట్ల భార్య కూడా జ్ఞానము తెలియటకు ప్రయత్నిస్తే భర్త ఒప్పుకోవడం లేదు. ఈ విధంగా యేసు జ్ఞానమును అర్థం చేసుకోలేని వారు అర్థం చేసుకుని వారితో పేచి పడుతున్నారు. ఇది ఊహించని పరిణామం వలన తండ్రికి కొడుకుకు, తల్లికి కూతురుకు, అత్తకు కోడలుకు ఒకరికొకరు సరిపోక ఒకే ఇంటిలోనే శత్రువులుగా తయారవుతున్నారు. యేసు ఉద్దేశం మంచిదే అయినా ఆ జ్ఞానాన్ని అర్థం చేసుకోలేక మనుషులలో బంధుత్వమును కూడా మర్చిపోయి శత్రువులుగా తయారవుతున్నారు. అందువలన యేసు పువ్వును ఇస్తే అది ముళ్ళుగా మారుచున్నది. ఆయన వంగే కట్టెను ఇస్తే అది గట్టిగా ఉన్న కత్తిగా మారుచున్నది. ఇదంతా మనుషులలోని గుణముల ప్రభావమే గాని ఆయన లోపము కానీ ఆయన తప్పు ఏమీ లేదు. అందరికీ నమస్కారములు.